దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 9వ అధ్యాయం 22వ వచనం. మనుష్య కుమారుడు బహుశ్రమలు పొంది పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను విసర్జింపబడి చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని చెప్పెను. చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు కన్య మరియ గర్భమందు పరిశుద్ధాత్మ ద్వారా జన్మించారు. అయితే ఆయన ఈ లోకమందు ఎందుకు మనుష్య కుమారునిగా వచ్చారు అంటే, ఈ లోక మానవుల యొక్క పాప పరిహారార్థ బలిగా ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారికి 12 సంవత్సరముల వయసున్నప్పుడు ఆయన తన తల్లిదండ్రులతో కలిసి పస్కా పండుగను ఆచరించడానికి యెరూషలేం దేవాలయమునకు వెళ్ళారు. అక్కడ ఆయన బోధకుల మధ్యలో కూర్చుండి బోధకుల మాటలు వింటూ వారిని ప్రశ్నలు అడుగుతున్నప్పుడు ఆయన యొక్క తల్లిదండ్రులకు అది చూసి ఎంతో ఆశ్చర్యం అనిపించింది. అయితే ఆయన తన తల్లిదండ్రులతో అంటున్నారు కదా, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా అన్నారు. చూడండి, అప్పటి నుండి కూడా యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు తన తండ్రి చేత ఎందుకు పంపబడి ఉన్నారో ఆయన తెలియచేస్తూనే ఉన్నారు. అయితే ఈ లోకములో ప్రతి మనుషునికి కూడా మరణము ఎట్టి రీతిగా ఎప్పుడు వస్తుందో అది ఎవరికీ తెలియదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన బ్రతికుండగానే ఆయనకి ఎట్టి మరణము రాబోతుందో, ఆయన ఏ రీతిగా మరి శాస్త్రులు చేతిలో, మరి జనుల చేతిలో ఆయన ఏ రీతిగా శ్రమ పొందబోతున్నారో అనేది తెలియచేశారు. అంతేకాదు, ఆయన చనిపోయిన తరువాత మరలా తిరిగి మూడో దినమున నేను తిరిగి లేస్తానని కూడా ఆయన ఎంతో చక్కగా స్పష్టముగా ఆయన చెప్పి ఉన్నారు. కనుక ఆయన ఎందుకు మరణించారు, ఎందుకు తిరిగి లేస్తానన్నారు అంటే, మన అపరాధముల నిమిత్తము ఆయన శిలువ మీద మరణించి మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దుట కొరకే ఆయన తిరిగి మూడో దినమున లేచి ఉన్నారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ ప్రజల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. వారికి వారింటి వారికి నీ గొప్ప రక్షణ కలిగి చెయ్యండి. నీ మంచి మార్గమందు వారు నడుచుటకు వారిని లేవనెత్తండి ప్రభా. వారిలో ప్రభా ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయో అయ్యా వారిని ముట్టి స్వస్థపరచండి. ఎలాంటి సమస్యలతో వారు సతమతమవుతున్నారో నీ చక్కటి ఆలోచన జ్ఞానాన్ని వారికి ఇచ్చి నాయన సమస్యల నుంచి బయటపడడానికి సహాయం చేయండి. నీ బలమైన హస్తము వారి మీద, వారి పిల్లల మీద, వారి కుటుంబాల మీద, వారి వ్యాపారం, వారి ఉద్యోగాలు, వారి సమస్త విషయముల మీద చాపండి దేవా. వారిని ఆశీర్వదించండి, వారిని దీవించండి. వారి హృదయాల్లో నెమ్మది, సంతోషం, సమాధానం, ధైర్యాన్ని దయచేయమని అడుగుచున్నాం. ఎట్టి రీతిగా సాతాను శక్తుల చేత వారు పీడించబడుతున్నారు చూచుచున్న దేవుడువు కనుక యేసు నామములో తండ్రి ఇప్పుడే వారిని ఆ యొక్క క్రియల నుంచి విడిపించండి నాయన.
వారి కుటుంబముల చుట్టూ, వారి సమస్తము చుట్టూ బలమైనటువంటి నీ సన్నిధిని తోడుగా ఉంచండి. ఈ దినమంతా వారికి సహాయం చేయండి. ముఖ్యంగా తండ్రి నాయన పరిశుద్ధుడా, అయా నీ నామమును ఎరిగి ప్రభ నిన్ను ధరించుకున్నటకు, నీ ప్రజగా జీవించుటకు వారిని లేవనెత్తి ఆశీర్వదించమని, వారిని నీలో స్థిరపరచమని, సహాయం చేయమని. అయ్యా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ నీ జ్ఞానాన్ని దయచండి, తెలివిని ఆలోచన దయచండి. వారి ఆరోగ్య విషయంలో, వారి ప్రయాణ రాకపోకల విషయాల్లో, వారి సమస్త విషయాలు ఈ నెలంతా కూడా వచ్చే నెల వరకు వారి ఎగ్జామ్స్ పూర్తయ్యే వరకు మీ సన్నిధి బిడ్డలకి తోడుగా ఉంచి నడిపించి సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.